హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ భిన్నత్వంలో ఏకత్వం కలిగిన ప్రత్యేక సంస్కృతి భారతదేశంలో ఉంది ఎన్నో ఆచారాలు మరెన్నో సంస్కృతి సంప్రదాయాలు కులమతాలు ఎన్ని ఉన్నా అందరం ఒక్కటే అని చాటి చెప్పే తత్వం ఇదే భారత మాత బిడ్డలుగా అందరినీ ఏకం చేస్తోంది ముస్లింలు హిందూ దేవుళ్లను ఆరాధించడం కొత్త ఏం కాదు శ్రీ వెంకటేశ్వరుణ్ణి మామగా ఇలవేల్పుగా కొలుస్తారు ఓ ముస్లిం ఇంట్లో అమ్మవారే అత్యావతార మూర్తిగా వెలిశారు ఆ ఇంటినే దేవాలయంగా మార్చేశారు ఆ ముస్లిం భక్తులు పూర్తి వివరాలు తెలుసుకుందాం సో వీడియోని ఎన్ వరకు చూడండి ఆధ్యాత్మిక రాజధానిగా పేరుగాంచింది తిరుపతిలో కులమతాలకు అతీతంగా పండుగలను హిందూ ముస్లింలు అనే తేడా లేకుండా కలిసి జరుపుకుంటారు అయితే తిరుపతి నగరంలోని లింగేశ్వర్ నగర్లో నూర్ అహ్మద్ నస్రిన్ ముస్లిం దంపతులు నివాసం ఉంటున్నారు సరిగ్గా రెండు వేల పదకొండులో లింగేశ్వర్ నగర్లో ఇల్లు నిర్మాణం కొరకు ఓ స్థలాన్ని కొనుగోలు చేశారు ఇక నూతన గృహాన్ని నిర్మించి స్థిర నివాసాన్ని ఏర్పాటు చేసుకున్నారు ఇంటి నిర్మాణం పూర్తయిన తర్వాత ఇంటికి పూర్తి స్థాయిలో వైట్ పెయింట్ వేయించారు కానీ ఓ గోడపై అమ్మవారి ప్రతిరూపం కనిపించింది దీనిని గమనించిన ముస్లిం దంపతులు ఆ రూపంను పట్టించుకోకుండా గ్రహప్రవేశం చేశారు గ్రహప్రవేశం చేశారేమో గానీ ఆ ఇంట్లో ఉండలేకపోయారు రాత్రి నిద్రించాలన్నా పట్టకపోవడం ఎవరు వచ్చి వెళ్తున్నట్లు నిరంతరాయంగా అనిపిస్తూనే ఉండేది దీంతో ఓ పురోహితుడిని ఆ ముస్లిం దంపతులు సంప్రదించారు పురోహితుడు ఇచ్చిన సలహా మేరకు ఆ ముస్లిం దంపతులు ఇంటిలో దీపం పెట్టేవారు ఆ తర్వాత ఒకరోజు అమ్మవారు కలలో కనిపించి తాను నాగకాళికా దేవిగా చెప్పి నిత్యం పూజలు నిర్వహించాలని ఆదేశించడంతో ఆనాటి నుండి నేటి వరకు అమ్మవారి రూపం ఉన్న ప్రదేశంలో ఆమె రూపంకు గంధం పసుపు పూసి నిత్యం పూజలు నిర్వహిస్తూ వస్తున్నారు హిందూ దేవతల ఆరాధన తప్పని ముస్లిం పెద్దలు చెప్పిన ఆ ముస్లిం దంపతులు వారి మాటలను లెక్క చేయకుండా నిత్యం ఆరాధన చేస్తూ వస్తున్నారు అమ్మవారిని పూజిస్తున్న నాటి నుంచి నేటి వరకు ఎటువంటి ఆర్థిక సమస్యలు లేవని తమ కుటుంబం ఎంతో సంతోషంగా ఉందని చాలా మంది భక్తులు తరచూ అమ్మవారి దర్శనానికి వస్తూ ఉంటారని మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నట్లు ముస్లిం దంపతులు చెబుతున్నారు ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ मानेल सब्सक्रैब् च